రాష్ట్రంలో బర్లీ పొగాకును కొనుగోళ్లను వేగవంతం చేయాలని రైతుల సంఘం డిమాండ్ చేస్తున్నాయి. రైతుల సంఘం నాయకులు కొల్లా రాజమోహన్, కంచమాటి అజయ్ కుమార్ తదితరులు సిపిఎం కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత ఏడాది యాభై వేల మిలియన్ కేజీల పొగాకు కొనుగోలు చేయగా ఈ ఏడాది ముప్పై వేల మిలియన్ కేజీలకు మించి కొనలేదని చెప్పారు. పొగాకు కొనుగోలు విషయంలో వ్యాపారులు రైతులను మోసం చేస్తున్నారని ఆరోపించారు. రైతులు పండించిన పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు తప్పవని హెచ్చరించారు.
నువ్వు ఇరవై క్వింటాలు పెడితేనే వాడు ఇరవై ఇరవై క్వింటాలన్నా తీసుకెళ్ళి అమ్ముకుంటుంది, లేకపోతే వాడి పేరు రాదు కదా.
కూర్చోండి.
అది కాదండి, ఇప్పుడు మూడు వందల ముప్పై.
ఆ చర్చ మనకెందుకు?
ప్రాంతాల్లో ఈ సంవత్సరం బర్లీ పొగాకు, నల్ల బర్లీ పొగాకు రైతులు చాలా ఎక్కువ సాగు చేశారనే ఒక కారణాన్ని పెట్టి మల్టీనేషనల్ కంపెనీస్ అయిన ఐటీసీ లేకపోతే జీపీఐ అటువంటి కంపెనీలు చాలా తక్కువ కొన్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు కొన్నటువంటిది టోటల్గా ఇప్పటిదాకా కొన్నటువంటిది కూడా నలభై వేలు టన్నులు కూడా లేదు, ముప్పై మూడు వేల మిలియన్ కేజీలు కొన్నారు. గత సంవత్సరం యాభై మిలియన్ కేజీలు కొన్నటువంటి ఈ ప్రైవేట్ కంపెనీలు ఈ సంవత్సరం ఇప్పటి వరకు కూడా ప్రజలు ఆందోళన చేస్తున్నా, చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్గా ఒత్తిడి చేసినా ఇప్పటి వరకు కొన్నటువంటిది ముప్పై మూడు వేల మిలియన్ కేజీలు మాత్రమే. ఇంత ప్రభుత్వం అంటే లెక్కలేదు, ప్రజలంటే లెక్కలేదు. ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఇంతవరకు కూడా కొనటం లేదు. వాళ్ళు పెద్ద కుట్ర చేసి ప్రభుత్వం మార్కెట్ చేత కొంచెం కొనిపించి, లేకపోతే చిన్న చిన్న వ్యాపారస్తుల చేత కొనిపించి రెండు వేలు మూడు వేలకి కొని అది మొత్తంగా కూడా చాలా తక్కువ ధరకి, చరిత్రలో ఎప్పుడూ రానంత తక్కువ ధరకి కొనాలనే ప్రయత్నం పెద్ద పెద్ద కంపెనీలు చేస్తున్నాయి. ఇప్పటి వరకు కొన్నటువంటిది చాలా తక్కువ.
ఈ ఏడాది పొగాకు రైతులకి ఊహించరాని పరిణామం. గత మూడు సంవత్సరాల్లో పొగాకు మంచి ధర ఉందని చెప్పి ఆశతోటి ఏడాది సన్నా చిన్న కౌలు రైతులందరూ కూడా సాగు చేశారు. సాగు చేసి మీ పొగాకంతా కొంటాము, మంచి రేటు వస్తుందని చెప్పి చెప్పిన ప్రైవేటు కంపెనీలు ముఖం చాటేయడంతో రైతు సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడితే అప్పుడు ప్రభుత్వం చర్చలు జరిపి ఆ చర్చలు ఏం చెప్పిందంటే ప్రైవేటు కంపెనీల చేత కొనుగోలు చేపిస్తామని చెప్పారు. మేమందరం నిజమే కావాలని మేము కూడా ఆనందపడ్డాం. కానీ కొనుగోలు చేపిస్తామని చెప్పిన తర్వాత ప్రైవేటు కంపెనీలు ఒక్క కేజీ కూడా కొనలేదు. తర్వాత మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి బాధ్యత మీదేను, ఏదైతే ప్రైవేటు కొనుగోలు చేయలేదో కంపెనీల మీద చర్యలు తీసుకోవాలా, ఆ కంపెనీల మనం లైసెన్స్ రద్దు చేయండి, కరెంటు కట్ చేయండి, అప్పుడు కొనుగోలు చేస్తారు అని చెప్పేసి మేము చర్చల్లో మాట్లాడితే వ్యవసాయ మంత్రి గారు దాన్ని తేలుస్తామని చెప్పారు. చివరికి ఆ ప్రైవేటు కంపెనీల చేత కొనుగోలు చేయడం చేతకాల.